ఆగస్టు ఒకటవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మడకశిర నియోజకవర్గం గ్రామ సభ కార్యక్రమంలో నేపథ్యంలో ముందస్తు ఏర్పాటు భాగంగా జిల్లా కలెక్టర్ టిఎస్ చైతన్య రోజు స్థానిక కలెక్టరేట్ లో ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు ప్రీవియస్ అంటే ఇది సింపుల్ ఆఫ్ గ్రామ ఉంటుందండి ఊర్లో ఉన్న వాళ్ళు మాత్రం ఉంటారు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఊర్లో ఉన్న వాళ్ళు మాత్రం ఉంటారు మీ సైడ్ నుంచి జోడీ సైడ్ నుంచి ఏం కావాలి అంటే కాన్స్టిట్యూన్సీ స్పెషల్ ఆఫీసర్స్ సైడ్ నుంచి ఏం కావాలి అంటే ఎనీ రిప్రజెంటేషన్ ఫ్రమ్ ఎమ్మెల్యేస్ ఆర్ మినిస్టర్స్ ఏమైనా ఉంటే ఒక ఆ కాన్స్టిట్యూన్సీస్ ఏమన్నా ఎలా కాన్స్టిట్యూన్సీ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు ఇప్పుడు తర్వాత మడచిన మడచిరా సబ్జంగ్ లేకపోతే ఆ బో ఒకటి మనం అది మీరే చూసుకోండి ఈజీగా హైట్ పార్ట్ అప్లే ఉన్నప్పుడు మద్దబద్ద రిపెంటేషన్ చెప్పండి సో ఎందుకంటే వాటికి మనకి ఇబ్బంది పర్టేషన్ కాదు శ్రీ సైడ్ వచ్చి శ్రీ సైడ్లో నుంచి వస్తున్నారు కాబట్టి అంటే టైం సరిపోతుందో లేదో తెలియదు కాబట్టి ఫస్ట్ టైం మీరు రిపెజెంటేషన్ హాస్టరైజ్ స్పెషల్ అబోసర్స్ ఆస్ట్రైజ్ చెప్తాం మళ్ళీ మంట కాబట్టి కాస్టైజ్ స్పెషల్ ఆఫీసర్స్

आगे, <laughs> so आगे, आगे। <sinisteru> को उसको कर देगा तो फटाफट ही आगे वो, तो आगे सबस्टांस का हाथ, हाथ से सन्नी बोड़ा, सन्नी बोड़ा, अलग अलग चटाक पर जैसों कर रहा था मिहान के बोड़ा, शेर जीरो जल्दी तो नहीं, वक्त से अन्य वक्त से भी बुद्धि से नहीं था, अलग अलग मिनिट बिजनेस का संबंध चुरा